నల్గొండ జిల్లా సుంకిశాల ప్రాజెక్టు చుట్టూ తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయి. తప్పిదం మీదంటే మీది అంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు మాటల యుద్ధానికి దిగుతున్నారు. ఇక ఈ ప్రాజెక్టును బీజేపీ ముఖ్య నేతలు సందర్శించడంతో సుంకిశాల ప్రాజెక్టు నిర్మాణం వివాదాస్పదంగా మారింది. అసలు ప్రాజెక్టుకు ఉద్దేశం ఏంటి, రాజకీయ దుమారానికి గల కారణాలు ఏంటని దానిపై మరింత సమాచారం సుంకిశాల ప్రాజెక్టు దగ్గర నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
అయితే తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇటీవల మనం చూసుకోవచ్చు, సుంకిశాల ప్రాజెక్టుకు సంబంధించి ఇంటేక్ వెల్ రక్షణ కూడా ఆ కూలడంపై కూడా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధాలు అయితే కొనసాగుతున్నాయి. నిర్మాణ సంబంధించి పర్యవేక్షణ లోపం ఉందని బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తుండగా, అసలు అవసరం లేని ప్రాజెక్టును నిర్మించిందని కూడా ఇటు కాంగ్రెస్ నేతలు అయితే విమర్శలు కూడా చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మనం సుంకిశాల ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ఈ ప్రాజెక్టు చూసుకోవచ్చు, ఏదైతే మనకు ఇంటేక్ వేల్ రక్షణగా గోడ కనిపిస్తుంది, ఆ గోడను చూసుకోవచ్చు. అటువంటి గోడనే దాని వెనకాల కూడా అటువంటి గోడనే నిర్మిస్తున్నటువంటి క్రమంలో ఈ గోడనే ఒక్కసారిగా ఆ కుప్ప కూలిపోయి అక్కడ వాటర్లో పడ్డటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ఇదే ప్రదేశంలో ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం సంబంధించి అక్కడ కూలీలు ఎవరు లేకపోవడంతో కూడా అక్కడ ప్రమాదం తప్పిందని కూడా చెప్పొచ్చు. అయితే ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2021లో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అయితే వెనకాల మనం చూసుకోవచ్చు, నాగార్జున సాగర్ ప్రాజెక్టును మనకు దాని పక్కనే కనిపిస్తా ఉన్నది ప్రాజెక్టు. అది ఆ ప్రాజెక్టు సంబంధించిన వాటర్ని ఇక్కడ సొరంగ మార్గం ద్వారా కూడా ఇక్కడ ఏదైతే నిర్మిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు ఉందో ఈ ప్రాజెక్టు ద్వారా కూడా వాటర్ తీసుకొచ్చి ఇక్కడ నుంచి కోదండపురం వరకు కూడా పైప్ లైన్ ద్వారా కూడా తీసుకెళ్లేటువంటి ప్రాజెక్టు సంబంధించి నిర్మాణం అయితే ఇది జరుగుతూ ఉన్నది. అయితే పూర్తి స్థాయి నీటి మట్టం అంటే ఇప్పుడు 590 అడుగులకు పూర్తి స్థాయి నీటి మట్టం సంబంధించి, అంటే ఎండాకాలంలో 530, 520 అడుగులకు, 510 అడుగులు కూడా వచ్చే ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రమాదాన్ని ముందే పసిగట్టినటువంటి అప్పటి ప్రభుత్వం డెడ్ స్టోరేజ్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ నుంచి వాటర్ తరలించేందుకు కూడా ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది. అయితే కాంగ్రెస్ నేతలు ఒకటే చెప్తా ఉన్నారు, ఆల్రెడీ సొరంగ మార్గం ఉంది, ఆ సొరంగ మార్గం పూర్తయితే అంటే 70% పనులు పూర్తయినాయి, ఇక మరో 30% పనులు పూర్తయితే ఈ సుంకిశాల ప్రాజెక్టు అవసరం లేదనేది కూడా అప్పుడు కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ ఇష్యూ, ఈ ప్రాజెక్టు ఇంటేక్ వెల్ ఆ గోడ కూలడం కూడా ఈ రెండు పార్టీలకు సంబంధించిన మాటల యుద్ధానికి కూడా కారణమైంది. సరిగ్గా మనం చూస్తున్న ఆ సుంకిశాల ప్రాజెక్టుకు సంబంధించి ఈ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం అయితే ఈ ప్రాజెక్టుని నిన్న బీజేపీ నేతలు కూడా సందర్శించడం జరిగింది. ఇది కేవలం బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదానికి కారణమని కూడా చెప్తా ఉన్నారు. అయితే వేల కోట్ల నిధులు వృధా అవుతున్నాయి కానీ ఇటు ప్రజలకు ఏం ఉపయోగం లేదని కూడా ఇటు బీజేపీ నేతలు కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు. అయితే 2000 కోట్ల రూపాయలతో ఇటువంటి ప్రాజెక్టు నిర్మించారు. అదేవిధంగా నిధులు దుర్వినియోగం, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, నిధులు దుర్వినియోగం చేస్తున్నాయని కూడా బీజేపీ నేతల వర్షన్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ప్రాజెక్టు కూలిన ప్రాంతం వద్ద కూడా పనులైతే 2-3 రోజుల కూడా పనులు కూడా స్టార్ట్ చేస్తామని కూడా ఇటు కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే దాదాపు 70% పనులు పూర్తయినాయి, కేవలం 30% పనులు మిగిలినాయి కాబట్టి పెండింగ్ ప్రాజెక్టులకు మొత్తం కూడా పూర్తి చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాజెక్టుల తోనే కూడా ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తామని కూడా కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే సుంకిశాల ప్రాజెక్టు సాక్షిగా కూడా ఇటు తెలంగాణ రాజకీయాలు కొంత హాట్ హాట్ గా మారినాయి. ఈ ప్రాజెక్టు నిర్మాణం సంబంధించి ఇక్కడ పనులకు సంబంధించి తప్పిదం మీదంటే మీదంటూ కూడా మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. అయితే ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజ్తో కిరణ్, inews, Sunkishala project నుంచి.